ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనము. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, విమోచనము అనగా క్రయము చెల్లించి విడిపించుట. దేవుడు మనలను చేశాడు, కానీ మనము పాపానికి అమ్మబడి దుష్టుని భారమైన చేతి కింద ఉన్నవారమే. రోమాపత్రిక 7వ అధ్యాయము 14వ వచనములో ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదుము, అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను. అయితే ఎవరు తనంతట తాను విడిపించుకొనజాలని స్థితి నుండి విడిపించుటకై క్రీస్తు క్రయధనముగా తన రక్తమును చెల్లించాడు. ఆ దినాలలో బానిసను కొన్నటువంటి వారు బానిసతో సేవ చేయించుకోవడం మాత్రమే కాక బానిసను చంపడానికి కూడా అధికారము కలిగిన వారు. పాపదాస్యంలో ఉన్న మనలను స్వతంత్రులుగా చేయడానికే ఆయన మన కొరకు మరణించాడు. మనపై పూర్తి హక్కులు ఆయనకే ఉన్నవి. కొలస్సై పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనములో ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. అంటే మన అపరాధములకు క్షమాపణ. అయితే పాప క్షమాపణ కలగాలంటే యేసుక్రీస్తు యొక్క రక్తం ద్వారా మాత్రమే పాప క్షమాపణ కలుగుతుంది. మానవ హృదయములోని ముఖ్యమైన సమస్య పాపమే. కుమారుడు మన పాపం శక్తి నుండి మనల్ని విడిపించుటకు క్రయధనము చెల్లించాడు. ఇజ్రాయేలీయులు ఫరో దాస్యము నుండి విడిపించబడ్డారు. మనము పాపదాస్యము నుండి విడిపించబడ్డాం. ఈ కార్యమంతా దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి మనకు క్షమాపణ కలిగి ఉన్నది. కీర్తనలు 103వ కీర్తన 8వ వచనములో యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలవాడని తెలియజేస్తూ ఉన్నాడు. మనకు బదులు చనిపోవడానికి దేవుడు తన సేవకులను గాని ఎడ్లను గాని మేకలను గాని పంపలేదు. దేవుని కుమారుడిగా ప్రభువే దిగివచ్చాడు. అదే ఆయన కృపా మహదైశ్వర్యం, ఆయన రక్షణ వైశాల్యం, ఆయన కృపా మహిమ దేవుని దయా సంకల్పము చొప్పున పరిశుద్ధులను ఆకర్షించును.
దేవుని కృపా మహిమ విశ్వాసులను కుమారులుగా చేసెను. కనుకనే దేవుని ప్రియకుమారుడు వచ్చి రక్త మాంసములలో పాలివాడై తన రక్తము కార్చి ప్రాణమును పెట్టెను. అది పరిశుద్ధ పరచుటకు సాధనమైన నిబంధన రక్తము. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 12వ వచనములో, కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపల శ్రమ పొందెనని వ్రాయబడి ఉన్నది. కనుక ప్రియులారా, క్షమాపణ కొరకైన విలువ క్రీస్తు ప్రశస్త రక్తము ప్రాణము అనేకులకు విమోచన క్రయధనముగా తన రక్తమును ఇచ్చెను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.